Revanth Reddy ప్రభుత్వము గత ప్రభుత్వంలో ఉన్నటువంటి భారీ ప్రాజెక్టుల మీద, అవినీతి మీద ఒక రకంగా దృష్టి పెట్టింది. జ్యుడిషియల్ ఎంక్వైరీకి కూడా ఆదేశించింది. ఇప్పుడు కాళేశ్వరం, మేడిగడ్డ లాంటివి కానీ, ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన ఒకటి చేసిండ్రు. ఇప్పుడు కరెంటు ఉత్పత్తి కొనుగోళ్ల విషయంలో మొత్తం మీద విచారణ అయితే మొదలైంది. దీంతో పాటు బీఆర్ఎస్ మంత్రుల, ఎమ్మెల్యేల అవినీతిని కూడా బయటికి తీయాల్సిన అవసరం ఉంది. దీనికోసము తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో ఒక్కొక్కడు ఎమ్మెల్యే అయినాడు, రబ్బర్ చెప్పులు లేవు. ఉద్యమం పేరు చెప్పి అర్కదొబ్బి ఇంత రెండు కిలోల బియ్యం కొనుక్కపోయి బతికినోళ్ళు తర్వాత ఎమ్మెల్యేలు అయ్యి మంత్రులు అయ్యి అలా వేల కోట్లకు ఎదిగిన ఒక్కొక్క మంత్రి, ఒక్కొక్క ఎమ్మెల్యే ఎలా వాళ్ళ కార్లు, వాళ్ళ ఇండ్లు, వాళ్ళ ఫామ్ హౌజులు, వాళ్ళ దోపిడీ వ్యవస్థ మొత్తం ఇట్లా గుట్టలు గుట్టలు పాపపు గుట్టలు కనబడుతున్నాయి. వీటన్నిటి మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి అంటోడు ఉంటాడు సూర్యాపేటలో, ఏం లేదు, ఆయనకు వచ్చింది రెండు ఎకరాలు, అలా నాయన నుంచి వచ్చింది. ఇప్పుడు ఆయనకు ఎకరం ఇల్లు, ఊళ్ళ, ఫామ్ హౌజులు, ఆర్భాటాలు, ఇక ఆయన చిన్న సన్నగా లేదు ఆయన కథ. ఇక నిన్న మన ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా చెప్పిండు, జగదీశ్వర్ రెడ్డి దొంగ, నా భూమి కూడా కబ్జా చేసిండు, నేను దేశం కోసం నేను సేవ చేస్తే వీడు నా భూమి దొబ్బిండు, ఇక్కడ ఇంతకుముందు కలెక్టర్లకు వీళ్ళు ఫిర్యాదు చేస్తే కూడా ఎవరు పట్టించుకోలే బీఆర్ఎస్ గవర్నమెంట్లో అని మొత్తుకుంటున్నాడు. అంత దొంగ జగదీశ్వర్ రెడ్డి. ఇటువంటి జగదీశ్వర్ రెడ్డి లాంటి దొంగల మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఒక జగదీశ్వర్ రెడ్డే కాదు, శ్రీనివాస్ గౌడు, జగదీశ్వర్ రెడ్డి, గంగుల కమలాకరు, మల్లారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, ఒక్కొక్క మంత్రి వేల కోట్లు దోసుకున్నారు. ఇప్పుడు కేటీఆర్, kcr ఫ్యామిలీ ఎట్లాగ ఉన్నది, కేటీఆర్, కవిత, అసలు kcr నేను నేనేం ఎరగను అంత శుద్ధ ముక్కను అనుకునే kcr మొత్తం అవినీతిని, ఈ వీళ్ళ అవినీతిని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళ అవినీతి మీద శ్వేతపత్రం ఇవ్వాలి. వీళ్ళందరినీ మూకుడు మూకుమ్మడిగా జైలుకు పంపించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాజకీయాలు ఒకసారి ప్రక్షాళన కావాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన ప్రతి అంశం మీద, ప్రతి అవినీతి మీద ఎంక్వైరీ చేయాలి. శ్వేతపత్రాలను ప్రజల ముందు పెట్టాలి. కొంత టైం అయినా సరే, కొంత రిస్క్ అయినా సరే రేవంత్ ప్రభుత్వం ఈ పని చేస్తుందని, చెయ్యాలి, చేస్తుందని ప్రజలు ఎదురు చూస్తున్నారు.